హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గురు పౌర్ణమి పండుగ అందరూ బాగా జరుపుకున్నారా? ఈ వీడియోలో గురు పౌర్ణమి యొక్క విశిష్టత గురించి, అలాగే గురు పౌర్ణమి రోజు సాయిబాబాకి ఎందుకు పూజ చేస్తారనే దాని గురించి తెలుసుకుందాము. అలాగే నేను చేసుకున్నటువంటి పూజా vlog కూడా మీతో షేర్ చేస్తాను. ఈ గురు పౌర్ణమి పండుగకు ఒక ప్రత్యేకత ఉందన్నమాట. గురువులకు కృతజ్ఞత చెప్పుకునేందుకు జరుపుకునే ఒక పండుగ. సంస్కృతంలో గు అనే శబ్దానికి చీకటి అని, రు అనే శబ్దానికి తేజస్సు అని అర్థం. అంటే అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానం అనే వెలుగును ప్రసాదించేవాడే గురువు అని అర్థం. గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణిమ అని కూడా అంటారు. ఎందుకంటే ఈరోజు వ్యాస మహర్షి జన్మదినోత్సవంగా జరుపుకుంటారనమాట. సో ఈ రోజున వ్యాస భగవాన్ని, వ్యాస మహర్షిని పూజించే వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని ప్రసిద్ధి. అలాగే సాయిబాబాని ఎందుకు పూజ చేస్తాము అంటే,
ఓం శ్రీ సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అని పూజ చేసుకునేటప్పుడు సాయిబాబాని అనుకుంటాం కదా.
సాయిబాబా వారు మనకి ఎంతో జ్ఞానబోధ చేశారు కాబట్టి ఆయన్ని మనందరం గురువుగా భావించి గురు పౌర్ణమి రోజు సాయిబాబాని విశేషంగా పూజ చేసి ప్రార్థిస్తామన్నమాట. సో మన ఇళ్ళల్లో సామాన్యంగా ఎవరి బర్త్డే వచ్చినా, ఏదైనా చిన్న అకేషన్ జరిగినా ఫస్ట్ చేసుకునేది సేమియా పాయసం అన్నమాట. సో ఈరోజు వ్యాస మహర్షి వారి బర్త్డే, అలాగే గురు పౌర్ణమి సందర్భంగా నేను కూడా సేమియా పాయసం అయితే చేశాను. అలాగే ఇంకా పిల్లలకి మార్నింగ్ టిఫిన్ వచ్చేసి పునుగులు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడ సేమియా పాయసం చేయడానికైతే ఒక ఇత్తడి గిన్నెలో అర లీటర్ పాలు, అలాగే పావు సేరు నీళ్లు పోసుకుని స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టేశాను. అలాగే ఒక అరకప్పు వరకు సగ్గుబియ్యం అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. సో మార్నింగ్ కాబట్టి పిల్లలకి ఆకలేస్తూ ఉంటుంది కదా, రెండు ఒకేసారి అయితే చేస్తున్నాను. ఇంకా అటువైపు పునుగులు వేసాను. ఇక్కడ పాలు బాగా కాగిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే వేసేసాను. సగ్గుబియ్యం నానితే చక్కగా త్వరగా ఉడికిపోతుంది. సో ఇంకా ఇక్కడైతే పునుగులు కూడా వేయటం అయిపోయిందనమాట. ఈలోపు సగ్గుబియ్యం ఉడుకుతూ ఉన్నాయి. స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకొని ఈరోజైతే దోశ పిండితో అయితే పునుగులు చేశాను. ఎందుకంటే వర్షం పడుతుంది కదా చల్లగా, ఇంకా రోజు దోశలు ఇంట్లో ఉన్నారు సండే కాబట్టి ఇంకా పునుగులు వేసేసి టమాటా చట్నీతో అయితే పిల్లలకైతే ఇచ్చేసాను అనమాట. సో ఇంకా ఇంకా టిఫిన్ అయితే పెట్టేసి ఇంకా సేమియా పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పునుగులు వేసిన కడాయిని అయితే పక్కన పెట్టేసి ప్యాన్ పెట్టుకుని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక కప్పు సేమియాని అయితే తీసుకున్నాను అనమాట. నేను అన్నీ ఒకే గిన్నెతో తీసుకున్నాను. బెల్లము అలాగే సేమియా సగ్గుబియ్యం అన్నీ కూడా ఈ కప్పుతో అయితే చక్కగా సేమియా అందులో వేసేసుకొని కొంచెం దోరగా అయితే ఫ్రై చేసుకున్నాను. సగ్గుబియ్యం కూడా చక్కగా అయితే ఉడికిపోయినాయి. సగ్గుబియ్యం ఉడికి చక్కగా పైన బాల్స్ లాగా తేలుతూ ఉన్నప్పుడు ఈ సేమియాని కూడా అందులో వేసేసి ఒకసారి అయితే వెంటనే కలుపుకోవాలి, లేదంటే ఉండకట్టేస్తుంది అనమాట. ఇంక ఇప్పుడు కొంచెం యాలుక్కాయల పొడి దంచి వేసుకున్నాను.
సేమియా కూడా కొంచెం ఉడికి సాఫ్ట్గా అయింది. ఇంక ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఫ్రై చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి జీడిపప్పు, కిస్మిస్, పుచ్చకాయ గింజలు ఉంటాయి కదా, అవి అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట. సో సేమియా అంతా ఉడికిన తర్వాత ఈ ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే మనం బెల్లం వేసుకునే టైంకి ఇది కొంచెం చల్లారుంటే పాలు అనేది విరగకుండా ఉంటుందన్నమాట. సో నేను ఈరోజు వచ్చేసి ఇక్కడ ఈ తెల్ల బెల్లం అయితే తీసుకున్నాను అనమాట. ఈ బెల్లము సేమియా పాయసంకి మంచి కలర్ అయితే వస్తుంది, క్రీమ్ కలర్లో వస్తుందన్నమాట. సో ఈ బెల్లం అయితే నేను ఒక కప్ వరకు తీసుకున్నాను అనమాట. ఇంకొక చిన్న గిన్నెలో వేసేసుకుని కొంచెం నీళ్లు పోసుకుని ఒక అర గ్లాస్ పైనే పోసుకున్నాను నీళ్లు. ఎందుకంటే సేమియా పాయసము చిక్కబడిపోతుంది చల్లారిన తర్వాత, అందుకని కొద్దిగా ఎక్కువ నీళ్ళే వేసుకుంటే చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది. సో ఇప్పుడైతే ఈ బెల్లం కరిగించుకున్న నీళ్ళని వేసేసుకొని చక్కగా కలిపేసుకుంటే సేమియా పాయసం అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో మనం పూజ చేసిన తర్వాత వెంటనే వేడివేడిగా అయితే నైవేద్యం పెట్టకూడదంట. సో అందుకని కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇంకా నేను గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఈ గిన్నెలోకి అయితే కొంచెం తీసుకొని కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే ఉంచుకున్నాను అనమాట. అవి ఇంకా గిన్నెలో అయితే పైన డెకరేట్ చేసేసుకున్నాను. ఇంకా బాబా వారికి సమర్పించి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను అనమాట. సో వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ అలాగే రెసిపీస్ అండ్ బ్లాగ్స్ కోసము తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా గురు పౌర్ణమి పండుగ శుభాకాంక్షలు. Thank you for watching.